నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. డాక్టర్ శ్రీజ సరిపల్లి ఆటిజం ఉన్న పిల్లల తల్లుల ఆశాజ్యోతి. తాను పడిన వేదన మరే ఇతర తల్లి పడకూడదు అని భావించి సరికొత్త పరిష్కారాన్ని తీసుకొచ్చారు. పినాకిల్ బ్లూమ్స్ ద్వారా ఆటిజం ఉన్న పిల్లల అమాయకపు ముఖంలో కోటి కాంతుల వెలుగును తీసుకొచ్చారు. అంతేకాకుండా మరొక ముందడుగు వేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సరికొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు శ్రీజ గారు. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ శ్రీజ సరిపల్లి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం శ్రీజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నానండి. శ్రీజ గారు, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ, ఏం చదువుకున్నారు?
మా ఫాదర్ సైడ్ వచ్చేటప్పటికి అనంతపురం అండి. మా మదర్ సైడ్ వచ్చేటప్పటికి కృష్ణా జిల్లా. నేను పెరిగిందంతా హైదరాబాద్లో, నా ఎడ్యుకేషన్ అంతా హైదరాబాద్లోనే.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే భర్త ఏం చేస్తుంటారు, పిల్లలు?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి మదర్ మా మా ఫాదర్ వచ్చేసి బిజినెస్లో ఉన్నారు. అండ్ మా హస్బెండ్ వచ్చేటప్పటికి ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల పది కోట్ల మానవాళికి సో సాఫ్ట్వేర్ ద్వారా మంచి చేయాలి అనే ఒక సైంటిస్ట్ అండి. సాఫ్ట్వేర్ రీసెర్చ్ స్కాలర్గా ఉన్నారు. మా వారి పేరు కోటిరెడ్డి సరిపల్లి. అండ్ మా పిల్లలు వచ్చేటప్పటికి మా పెద్ద బాబు పేరు సంహిత్, చిన్న బాబు పేరు గమన్.
మీరు ఏం చదువుకున్నారు?
నేను నా ఎడ్యుకేషన్ అంతా హైదరాబాద్లోనే జరిగింది. I did my post graduation in nutrition and dietetics and మొత్తం బయోలాజికల్ సైన్సెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి చదువుకున్నాను.
పినాకిల్ బ్లూమ్స్ ఈ సంస్థకి పునాదులు ఎప్పుడు పడ్డాయంటారు?
మా అబ్బాయి మా పెద్ద అబ్బాయి వచ్చేటప్పటికి he is a very full term healthy baby అండి. ఒక వన్ ఇయర్ దాటేటప్పటికి మాటలు మాట్లాడకపోవడం, అన్నీ అన్నీ నార్మల్గానే చేస్తాడు, పిల్లలతో ఆడుకుంటాడు, సరిగ్గా తింటాడు, అన్నీ చేస్తాడు. కానీ మాటలు అనేవి రాలేదు. మాటలు రాకపోవడంతో మేము వెళ్ళి ఏం చేస్తామంటే డాక్టర్ని సంప్రదించడం జరిగింది. జరిగినప్పుడు అక్కడున్న న్యూరాలజిస్టులు, పీడియాట్రిషియన్స్ అందరూ ఒకసారి అబ్జర్వ్ చేసి ఆటిజం అని చెప్పారు. కానీ నేను బయోలాజికల్ సైన్సెస్ బ్యాక్గ్రౌండ్ నా చదువంతా, మా వారు already health care research research చేస్తూ ఉన్నారు, హెల్త్ కేర్ సైడ్ రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. సో మేమేంటంటే మాకున్న నాలెడ్జ్తో మా అబ్బాయిని అబ్జర్వ్ చేసుకొని, లేదు ఇది ఆటిజం కాదు అని తెలుసుకొని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఇది ఆటిజం కాదనుకుంటా అని అంటే వాళ్ళు అన్నారు ఒకసారి హియరింగ్ టెస్ట్ చేయించండి అన్నారు. సో అప్పుడు హియరింగ్ టెస్ట్ చేయించినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే వినికిడి సరిపడినంత లేదు, సో దాని ద్వారా మీరు సర్జరీ చే చేసుకోవాల్సి ఉంటుందన్నారు. సో అది బయలేటరల్ కాక్లియర్ ఇంప్లాంట్ చేయించాము. దాని ద్వారా థెరపీస్ తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో మేము పడిన బాధ, ఆవేదనే పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్.
మీకు వ్యక్తిగతంగా ఏమైనా బాధించదగ్గ సంఘటనలు జరిగాయా?
వ్యక్తిగతంగా అంటే ఇప్పుడు మా అబ్బాయి ఏదైతే ఉన్నాడో ఆ టైం స్పాన్ మాకు కొంచెం చాలా బాధ బాధ కలిగిన విషయం. అంత అల్లారు ముద్దుగా పెంచుకొని, అంత అల్లారు ముద్దుగా ఫస్ట్ బేబీ అనగానే ఎవరికన్నా కాస్త గారాబం ఎక్కువ ఉంటుంది, ఆశలు ఎక్కువ ఉంటాయి, బాబుని చూసుకుంటేనే కడుపు నిండిపోతుందని అంత సంతోషం ఉంటుంది. అలాంటి టైంలో లేదు మీ అబ్బాయికి ఇది అని చెప్పగానే చాలా బాధ కలిగించింది. అండ్ ఇప్పటికి కూడా ఏంటంటే మేము పినాకిల్ బ్లూమ్స్ పెట్టాము, దాని ద్వారా సర్వీసెస్ ఇస్తున్నాము, ఈ ఆటిజం పిల్లలకి మంచి చేయాలనుకుంటున్నాము. కానీ నూట ముప్పై మూడు ఏళ్ళుగా ఈ బాధని పిల్లల్ని వాళ్ళ కుటుంబాలని వెంటబడి పీడిస్తుంది. ఎందుకు వచ్చిందో తెలీదు, దేనివల్ల వస్తుందో తెలీదు. ఇది ఒక న్యూరలాజికల్ కండిషన్. దాని ద్వారా ఆ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీస్ చాలా బాధపడుతున్నాయి. ఇప్పటికి కూడా అదే బాధ అనిపిస్తుంది, అయ్యో ఈ పిల్లలు ఈ బాధని ఎవరు ఇంకా తొలగిస్తారు, ఇంకా దీనికి ఒక ఒక సొల్యూషన్ అనేది లేదు అనే విషయం ఆలోచించుకుంటేనే బాధగా అనిపిస్తుంది.
అసలు ఆటిజం అంటే ఏంటి మేడం? ఆటిజం ఉన్న పిల్లలకి ఎలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి?
ఆటిజం అనేది it's a neurological disorder and sensorial condition అండి. సో మన బ్రెయిన్ ఏదైతే ఉందో ఆ బ్రెయిన్ ఈ ఫైవ్ సెన్సెస్ ద్వారా ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్పుట్స్ని, ఈ ఫైవ్ సెన్సెస్ ఇచ్చే ఇన్పుట్స్ని న్యూరాన్స్ తీసుకెళ్ళి బ్రెయిన్కి అందించాలి. అది సరిగ్గా జరగకపోవడమే న్యూరలాజికల్ డిజార్డర్. ఇందులో రకాలు పిల్లల్ని ఎలా ఇబ్బంది పెడతాయంటే చాలా రకాలుగా ఇబ్బంది పెడతాయి. ఇప్పుడు మన ఫైవ్ సెన్సెస్లో ఏవైతే ఉన్నాయో ఆ ఫైవ్ సెన్సెస్కి సెన్సెస్కి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. సపోజ్ తీసుకుంటే ఇప్పుడు మనకి నార్మల్ శారీ కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న, షర్ట్ వేసుకున్న నార్మల్గా ఉంటుంది. సో కానీ ఆ పిల్లోడికి ఏంటంటే అది cotton shirt, normal cotton shirt, కానీ ఆ పిల్లోడికి ఏంటంటే చాలా ఏదో కత్తులు కోసేసినంత బాధగా అనిపిస్తుంది. మనం నార్మల్గా నడుస్తాము, ఆ పిల్లోడికి కాలు కింద పెట్టి నడవాలంటేనే ఏదో మంట కలిగినట్టు, కింద నుంచి సూదులు పెట్టి గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. కొంతమంది కనీసం ఇష్టమైంది తినలేకపోవడం, ఏది తిన్నా ఒకటే రకమైన టేస్ట్ ఉంటుంది, వాళ్ళకి టేస్ట్లకి డిఫరెన్సెస్ తెలియదు. కొంతమంది పిల్లలు ఇంతమంది జనాభా ఇలా ఉన్నప్పుడు కలవలేరు, ఎక్కడో రూమ్లోకి వెళ్ళి ఏదో ఒక మూలన కూర్చొని ఉంటారు. ఇలాగ రకరకాల ఇబ్బందులు కలిగి ఉంటారండి ఆటిజం అంటే.
ఒక అబ్బాయికి కావచ్చు, అమ్మాయికి కావచ్చు, ఆటిజం వచ్చింది అని ఎలా గుర్తించాలంటారు?
ఇప్పుడు కార్లో, బైక్లో స్పీడోమీటర్ ఎలాగైతే ఉంటుందో ఇది కూడా ఒక స్పెక్ట్రమ్ లాగా. ఓ దీనికి ఆటిజంలో మైల్డ్, మోడరేట్, సివియర్ అని ఉంటుందండి. సో దీన్ని మనము సైంటిఫిక్ ప్రూవెన్ అసెస్మెంట్ ద్వారా మనం తెలుసుకోగలుగుతాము. ఈ అబ్బాయికి కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, ఎలాంటి స్పెక్ట్రమ్ ఎంత సివియర్గా ఉంది అనేది. ఇంకా కావాలి అని అంటే సపోజ్ ఇది మనం సైంటిఫిక్గా చేసే అసెస్మెంట్, లేదు ఇంట్లో తల్లిదండ్రులు కానివ్వండి, స్కూల్లో టీచర్స్ కానివ్వండి, లేదంటే హాస్పిటల్లో ఉండే డాక్టర్స్ కానివ్వండి, కొన్ని కొన్ని ద్వా కొన్ని కొన్ని లక్షణాల ద్వారా వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. సపోజ్ ఐ కాంటాక్ట్ ఇవ్వకపోవడం. ఇప్పుడు మనం ఎదురు బెదురు కూర్చుంటున్నప్పుడు మీ కళ్ళలో నేను, నా కళ్ళలో మీరు చూసి మాట్లాడతారు. అలాంటిది ఆ పిల్లలు చేయలేరు. చిన్న పిల్లలతో కలిసి ఆడుకోలేరు. రిపిటేటివ్ బిహేవియర్స్ అనేది ఉంటాయి. అంటే ఒకటే పని పద్దాక చేయడం, క్లాప్స్ కొడుతూ ఉంటే క్లాప్స్ కొడుతూనే ఉండడం, హ్యాండ్ ఫ్లాపింగ్ చేయడము కంటిన్యూస్గా చేస్తూ ఉంటారు. అలానే టాయ్స్, పర్టికులర్ టాయ్స్తోనే ఆడుకోవడము, పలానా టాయ్స్ని ఒక సీక్వెన్స్గా లైన్గా పెట్టడం, మీరు ఏ రకమైన టాయ్ ఇవ్వండి దాన్ని ఒక సీక్వెన్స్లో పెడుతూ ఉంటారు. అలానే నేమ్కి రెస్పాండ్ అవ్వకపోవడం. మామూలు పిల్లలు ఆరు నెలలు ఏడు నెలలకే పిలిస్తే కనీసం ఒక దిక్కుకైనా చూ చూస్తారు, నన్ను ఎవరో పిలుస్తున్నారు అని. ఈ పిల్లలకి ఏంటంటే నేమ్ కాలింగ్, పలానా పేరు నన్ను పిలుస్తున్నారు, అది నా పేరు అనేది కూడా వాళ్ళకి తెలియదు. కొంతమంది పిల్లల్లో ఏంటంటే మాట్లాడకపోవడం, అన్నీ బాగానే ఉంటాయి, వినికిడి బాగానే ఉంటుంది, ఏదన్నా గట్టి సౌండ్ వస్తున్నప్పుడు వాడు రియాక్ట్ అవుతాడు, కానీ ఏంటంటే పేరు పిలుస్తుంటే పలకట్లేదు. నేమ్ కాలింగ్ అనేది, నేమ్ రెస్పాన్స్ అనేది కూడా ఈ పిల్లల్లో ఉండదు. ఇలాంటి చిన్న చిన్న క్యారెక్టరిస్టిక్స్ని డాక్టర్స్ కానివ్వండి, ఇంట్లో ఉండే పేరెంట్స్ కానివ్వండి, స్కూల్లో ఉన్న టీచర్స్ కానివ్వండి గమనించి అసెస్మెంట్ అనేది చేయించవచ్చు.
ఈ ఆటిజం అనేది ఎప్పుడు అటాక్ అవుతుంది? అంటే పుట్టిన వెంటనే అటాక్ అవుతుందా, లేకపోతే పెరిగే కొద్దీ ఇది వ్యాపిస్తుంది అంటారా?
ఇది న్యూరలాజికల్ డిసార్డర్ కాబట్టి అండి మనం పర్టికులర్గా దీని ద్వారానే వచ్చింది అని మన అనేసి మనం చెప్పలేము. కానీ లక్షణాలు అనేవి ఆరు నెలల నుంచే మనం గమనించవచ్చు. సపోజ్ ఆరు నెలల్లో ఏంటంటే మనం పీడియాట్రిషియన్కి రెగ్యులర్గా ఒక సంవత్సరం వరకు మనం పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్తాం. వాళ్ళు మైల్ స్టోన్స్ అనేవి ఉంటాయి కొన్ని. పిల్లోడు పుట్టినప్పటి నుంచి వన్ ఇయర్ వచ్చేంత వరకు సర్టన్ మైల్ స్టోన్స్ని వాళ్ళు రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో బాబు పుట్టడంతోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్రెయిన్తో పుడతారు. ఒక వన్ ఇయర్ అయ్యేటప్పటికి అది ఫిఫ్టీ పర్సెంట్కి మెరుగవుతుంది. ఒక ఫోర్ టు సెవెన్ ఇయర్స్లో రిమైనింగ్ ఏదైతే ninety nine percent of the brain ఉంటుందో అది డెవలప్ అవుతుంది. ఈ డెవలప్మెంట్ డిలేస్ ద్వారా మైల్ స్టోన్స్ ఎక్కడ ఎప్పుడైతే డిలే అవుతుందో, డెవలప్మెంట్ డిలేస్ అవుతాయో ఆ టైంలో మనము ఆ ఫోర్ టు సెవెన్ ఇయర్స్ లేదంటే టూ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఇచ్చే థెరపీని వాళ్ళకి ఖచ్చితంగా సైంటిఫిక్గా ప్రూవెన్గా ఇచ్చే టెక్నిక్స్తో ఇవ్వగలిగితే మనం ఈ కండిషన్ నుంచి పిల్లోడిని బయట పడేయచ్చు.
ఈ పినాకిల్ బ్లూమ్లో ఎలాంటి సేవలు అందుబాటులో ఉన్నాయి?
ఏదో అంటే టెంపరీగా ట్రీట్మెంట్ కాకుండా, లేదంటే టెంపరీగా ఇప్పటికిప్పుడు చేంజ్ చేయించేసి మీ అబ్బాయి అంత బాగానే ఉన్నాడు అనేది కాకుండా, పినాకిల్లో multi sensory, multi disciplinary, integrated speech therapy, special education, behaviour therapy, occupational therapies అని సైంటిఫిక్గా ప్రూవెన్గా చేసిన థెరపీస్ మా దగ్గర అందుబాటులో ఉంటాయండి.
మీ దగ్గరికి ఎక్కువగా ఎలాంటి సమస్య వారు వస్తూ ఉంటారు?
ఆటిజం అనేది ఒక సమస్య అయితే ఏ యూజువల్గా మాది child centric, kids centric therapy center అండి. థెరపీ సెంటర్ కాదు, we are a chain of therapy centers. And ఈ పిల్లలకి మేము ఏదైతే నేను ఇంతకుముందు మీకు ఏదైతే చెప్పానో, ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, ఎలాంటి బిహేవియర్స్ ఉంటాయని చెప్పానో, ఆ బిహేవియర్స్ వచ్చే పేరెంట్స్ని వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ హిస్టరీ మొత్తం తీసుకొని వీళ్ళకి స్పెసిఫిక్గా డిజైన్ చే చేసి ఇచ్చిన ఒక థెరపీ స్కెడ్యూల్ అనేది ఉంటుంది. దాని ద్వారా పిల్లోడికి ఉండే బిహేవియర్స్ని, కండిషన్స్ని, ఇబ్బందుల్ని బట్టి మనం థెరపీ ఇవ్వడం జరుగుతుంది.
ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆటిజం వచ్చిన తర్వాత వాళ్ళు సాధారణ స్థితికి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
సాధారణ స్థితికి కాకపోయినా ఇదొక కండిషన్ అని చెప్పాను కాబట్టి, ఇంతకుముందు చెప్పినట్టు ఏదైతే మనకి గోల్డెన్ ఏజ్ అని చెప్పామో, ఆ గోల్డెన్ ఏజ్లో కనుక మీరు కనుక బాబుకి పాప పాపకి ఇలాంటి లక్షణాలు ఉన్నాయని గుర్తించి ఒక థెరపీ సెంటర్కి తీసుకొచ్చి డాక్టర్ని సంప్రదించి సర్టిఫైడ్ ప్రూవెన్ అసెస్మెంట్ చేయించి సరైన థెరపీ ఇవ్వగలిగితే మనము ఆ బాబుని ఆ పాపకి పునర్జన్మనిచ్చిన వాళ్ళం అవుతాం.
గోల్డెన్ ఏజెస్ అంటే?
Ninety nine percent of the బ్రెయిన్ని ఆ న్యూరాన్స్ ఎప్పుడైతే డెవలప్ అవుతాయో ఆ పీరియడ్ని గోల్డెన్ ఏజ్ అంటామండి. నేను ఇంత ముందుగా చెప్పినట్టు twenty five percent of the బ్రెయిన్తో బాబు పాప పుట్టినప్పుడు వన్ ఇయర్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెరుగుతుంది. సో రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగే టైంని మనం గోల్డెన్ పీరియడ్ అంటాం. సో మనకి ఈ కండిషన్ ఉంది అని తెలిసినప్పుడు ఆ గోల్డెన్ పీరియడ్లో చేస్తేనే చాలా క్విక్గా ఎంపవర్మెంట్ చేయగలం, ఇంప్రూవ్మెంట్ కూడా చాలా క్విక్గాను, రేపొద్దున ఆ బాబు పాప సొసైటీలో మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో పార్ట్ అయ్యేలాగా మనం చేయగలుగుతాం.
అంటే ఏ ఏజ్ లోపల దీన్ని గుర్తిస్తే మంచి స్థితికి తీసుకురావచ్చు అంటారు పిల్లల్ని?
వన్ ఇయర్ లోపు గుర్తిస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. లేదు వన్ ఇయర్ లోపు ఎలాంటి మేము గమనించలేకపోయాము అని అంటే వన్ ఇయర్ నుంచి మొదలు పెట్టుకొని సెవెన్ ఇయర్స్ లోపు మీరు ఎంత క్విక్గా అయితే రికగ్నైజ్ చేసి గుర్తిస్తారో అంత త్వరగా మనము మంచి రిజల్ట్స్ తీసుకురావడం జరుగుతుంది.
ఇక్కడ ఈ సేవలు తీసుకున్న తర్వాత సాధారణ స్థితికి వచ్చిన పిల్లలు ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళ గురించి చెప్తారా?
చాలామంది పిల్లలు ఉన్నారండి. ఎందుకంటే మేము ఒక పిల్లోడికి చెప్పేసి రేపొద్దున ఊరుకునే వాళ్ళం కాదు. సో ఈ ప్రపంచంలో ఉన్న ఎనభై కోట్ల మంది పిల్లలకి మంచి చేయాలనే స్ఫూర్తితోనే పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలామంది పిల్లలు మా దగ్గర మంచి సర్వీసెస్ తీసుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడి నార్మల్ కిడ్స్తో పాటు మింగిల్ అయిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళు కొనసాగిస్తున్నారు. మా దగ్గర ninety seven percent proven rate ఉంది. సో మేము అందిస్తున్న అన్ని సర్వీసెస్లోనూ ninety seven percent proven rate and ninety eight percent parental satisfaction ఉంది.
ఆటిజం ఉన్న పిల్లల తల్లిదండ్రులు మీకు ఫోన్ చేసి మా అబ్బాయికి బాగైపోయింది, నార్మల్గా ఉన్నాడు అని మీకు ఫోన్ చేసినప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంది?
Thank God అనిపిస్తుందండి. అంత దేవుడి సంకల్పం అన్నట్టు అనిపిస్తుంది మాకు. మేము పడే బాధ నుంచి వచ్చిన పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ ద్వారా మాలాంటి ఎంతోమంది పేరెంట్స్, ఎంతోమంది ఫ్యామిలీస్ మా ద్వారా సంతోషంగా వాళ్ళ బాబుని పాపని చూసుకొని కడుపు నింపుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని అంటే దానికి మించింది ఏం లేదు. అంత దేవుడి దయ అని అనుకుంటాము.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని సేవా కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయంటారు?
ఢిల్లీ నుంచి మొదలుపెట్టుకొని శ్రీకాకుళం వరకు పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ అందుబాటులో ఉందండి. అలానే యుఎస్ఏ, దుబాయ్, సింగపూర్ ఇలాంటి దేశాల్లో కూడా పినాకిల్ బ్లూమ్స్ అవైలబుల్గా ఉంది.
ఇప్పుడు ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి కదా, వాళ్ళ సేవ యొక్క పనితీరు ఎలా ఉంది అని ఎలా గమనించగలరు?
దేవుడి దయ, మనసుంటే మార్గం ఉంటుంది. దాంతో నేషనల్ కేర్ సెంటర్ అనేది ఉంటుంది, మదర్స్ పోలింగ్ టీమ్ అని ఉంటుంది, అడ్మిన్ మేనేజర్స్ ఉంటారు, చీఫ్ థెరపిస్టులు ఉంటారు అండ్ ఆర్గనైజర్స్ ఉంటారు. వీళ్ళ ద్వారా ఏ సెంటర్లో ఏం జరుగుతుందో మేము పరోక్షంగా తెలుసుకోగలుగుతున్నాం. ప్రత్యేకంగా కూడా సెంటర్స్ విజిట్ చేస్తాము, మా టీం విజిట్ చేస్తుంది. ప్రతి ఒక్క సెంటర్లో అన్ని విషయాలు మాకు ఎప్పుడు మా కళ్ళ ముందు ఉండేలాగా చేసుకుంటాం.
మీ భర్త కోటి గారు ఈ సేవ విషయంలో మీ పట్ల ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంటుందంటారు?
తను హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సపోర్ట్ ఇస్తారండి. ఏది చెప్పినా కానీ అది ఇంకా మనం మన ఆలోచనకి తగ్గట్టు ఇంకా మెరుగ్గా చేస్తే ఎంత బాగుంటుంది, దాని ద్వారా మనం చేసే పని ద్వారా బాబుకి వాళ్ళ కుటుంబాలకి ఎలా మంచి చేయొచ్చు అనే దానిపైన ఆయన ఎప్పుడూ అవైలబుల్గా ఉంటారు, ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉంటారు. సో మా దాంట్లో సగం నా కృషి అయితే సగం సగానికి పైన కోటిరెడ్డి గారి కృషి ఎక్కువ ఉంటుంది.
మీ భర్త సైంటిస్ట్ అన్నారు కదా, ఇప్పటి వరకు ఏమేమి చేశారో కొంచెం చెప్పగలరా?
సైంటిస్ట్ అంటే నేను ఏ పని చేసినా, సపోజ్ ఇప్పుడు మీ పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ తీసుకుంటే ఇందులో థెరపాటిక్ ఏఐ అనేది మనం రీసెంట్గా ఇన్ ఇన్వెంట్ చేసింది. సో దాని మొత్తం క్రెడిట్ కోటిరెడ్డి సరిపల్లి గారికి. సో ఆయన ఏ పని చేసినా ఏది చేసినా టెక్నాలజీ ద్వారా ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్న జనాభా అందరికీ మంచి చేకూరాలి అనే ఉద్దేశంతోనే చేస్తారు. సో ఆయన కంపెనీ వచ్చేసి కోటి గ్రూప్ ఆఫ్ వెంచర్స్ అండి. సో దాని కింద సిరీస్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. ఏ కంపెనీ చూసుకున్నా తను చేసే పని ద్వారా ప్రజలు దానివల్ల ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క కంపెనీని పెట్టగలగడం జరిగింది. ప్రతి ఒక్క కంపెనీని కూడా ముందుకు జరిపించుకోవడంలో ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చేసే ప్రతి ఒక్క పని ద్వారా ప్రపంచంలో ఉండే జనాభాకి మంచి జరగాలి. అదే ఆయన ముఖ్య ఉద్దేశం.
ఆటిజం ఉన్న పిల్లలకి క్యూర్ అవ్వడానికి చాలా కేంద్రాలే ఉన్నాయి, కానీ పినాకిల్ స్పెషాలిటీ అంటే ఏం చెప్తారు?
మా దగ్గర త్రీ సిక్స్టీ డిగ్రీస్ అప్రోచ్ ఉంటుందండి. మా దగ్గర ఉండే ప్రత్యేకం ఏంటంటే, పిల్లోడిని ఇప్పటికిప్పుడు టెంపరీగా తీసుకొచ్చి ఏదో అప్పటికప్పుడు అయిపోయింది, మీ అబ్బాయి పేరు చెప్తే పిలుస్తున్నాడు, మీ అబ్బాయి యాక్టివిటీ చేస్తున్నాడు, మీ అబ్బాయిని స్కూల్కి పంపించేసుకోవచ్చు, ఇది చేస్తే సరిపోదు. ఇది లైఫ్ లాంగ్గా ఉండే డిజార్డర్. ఈ లైఫ్ లాంగ్గా ఉండే డిజార్డర్లో పేరెంట్స్కి దీనిపైన అవగాహన రావాలి, ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అవగాహన రావాలి. మేము ఏం చేస్తామంటే, మా దగ్గరకు వచ్చే పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ట్రాన్స్పరెంట్గా థెరపీస్ జరుగుతాయి. మా దగ్గర ప్రతి ఒక్కటి కూడా ఓపెన్గా పేరెంట్కి కనిపిస్తుంది. ఈరోజు మీరు ఈ సెషన్ తీసుకుంటున్నారు, రేపు ఈ సెషన్ తీసుకుంటారు, మా థెరపిస్టులు చెప్పే సెషన్లో ఇవి ఇవి ఉంటాయి, మీరు ఇంటి దగ్గర చేయాల్సిన యాక్టివిటీస్ ఇవి ఇవి అని త్రీ ఫోర్ యాక్టివిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ యాక్టివిటీస్ని కూడా పేరెంట్ ఎప్పటికప్పుడు పినాకిల్ అనే యాప్ ద్వారా చూసుకోగలుగుతారు. పినాకిల్ అనే యాప్ వన్ సిక్స్టీ డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఉంటుంది. మన మదర్ టంగ్ తెలుగు అయినప్పుడు తెలుగులోనే ఓపెన్ చేసి తెలుగులోనే ఆ రోజు జరిగిన సెషన్ ఏంటి, దాని కింద మనం వాడిన మెటీరియల్ ఏంటి, ఒక్కొక్క యాక్టివిటీ ఎన్ని రిపిటేషన్స్ మనం బాబుతో చేయించాము, ఏ యాక్టివిటీ మంచిగా చేశాడు, ఏ యాక్టివిటీ మంచిగా చేయలేదు, రేపొద్దున మీరు ఇంటికి వెళ్ళి ఏం చేయాల్సి ఉంటుంది, ఆ యాక్టివిటీకి సంబంధించిన మెటీరియల్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో ఎన్ని రిపిటేషన్స్ చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అనేది చెప్పి ఓపెన్గా పేరెంట్ని ఒక థెరపిస్ట్ లాగా తయారు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో లేదంటే సిక్స్ మంత్స్కో సర్టెన్ ఏజ్కి బాబుకి ఒక ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అందరు పిల్లల్లాగానే బాబు కూడా వెళ్ళి స్కూల్లో కూర్చొని చదువుకుంటాడు. కానీ బయట చెప్పేది ఏంటంటే, లేదంటే సైంటిఫిక్గా చెప్పేది ఏంటంటే, ఇదొక లైఫ్ లాంగ్ కండిషన్. రేపొద్దున ప్రతిదానికి థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళలేరు, ప్రతిదానికి డాక్టర్ దగ్గరికి రాలేరు. పేరెంటే ఒక థెరపిస్ట్గా మారితే ఆ పేరెంటే కూర్చొని మీ బాబుని ఒక థెరపిస్ట్ లాగా ఇది ఇదిలా కాదు, ఇలా చేస్తే దీని ద్వారా దీనికి ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనే విధంలాగా మా పినాకిల్లో చేయడం జరుగుతుంది.
ఆటిజం వచ్చిన తల్లిదండ్రులు, ఆ పిల్లల తల్లిదండ్రులు ఆ పిల్లల్ని బయటకు తీసుకెళ్ళినా, సమాజంలో తీసుకెళ్ళినా చాలా అవమానాలు ఉంటాయని చెప్పి వాళ్ళని బయటికి తీసుకెళ్ళరు, ట్రీట్మెంట్ ఇప్పించరు. మరి అలాంటి తల్లిదండ్రులకు మీరిచ్చే సలహా?
ఆటిజం అంటే అంతం కాదు, ఆటిజం అంటే ఒక రోగం కూడా కాదు, ఇది ఒక జస్ట్ అ కండిషన్. ఇప్పుడు మనం ఇదే కాదండి, బయట ఏ న్యూరలాజికల్ డిజార్డర్ తీసుకున్నా కానీ డిప్రెషన్ అంటారు, ఇప్పుడు డిప్రెషన్కి అర్థం మారిపోయింది. మేము డిప్రెషన్లో ఉన్నాము అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది మనం మన ఎదుటనో ఎక్కడో అక్కడ చూస్తూ ఉంటాం. మనం చూసే వాళ్ళకి తెలీదు వాడికి డిప్రెషన్ ఉంది అని, కానీ డిప్రెషన్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా వెళ్ళడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ పేరెంట్స్ ఎప్పుడైతే అవగాహన చెంది మీ అబ్బాయి గురించి మీకు తప్ప ఎవరికీ అవసరం లేదు, మీ అబ్బాయికి తల్లిదండ్రులు మీరు, మీ అబ్బాయి ఇబ్బంది ఉంటే బాధపడేది మీరు, మీ అబ్బాయి, మీ అబ్బాయిని ఇప్పుడు కనుక తీసుకెళ్ళి అసెస్మెంట్ ఇప్పించలేకపోతే కొంత ఏజ్లోనే వాళ్ళు మనకి మన చేతులు జారిపోతారు. అప్పుడు కూర్చొని అయ్యో మనం ముందుగానే వెళ్ళి చేయాల్సి ఉంటే బాగుండేది, ఇప్పుడు మా బాబు మాకు దక్కేవాడు అనేది కాకుండా ఇవన్నీ సోషల్ స్టిగ్మాస్ అన్నీ పక్కకు పెట్టేసి మీ గురించి ప్రత్యేకంగా మీ బాబు గురించి పాప గురించి ఆలోచించి ఒక్క అడుగు ముందేస్తే పినాకిల్స్ బ్లూమ్స్ నెట్వర్క్ అనేది పది అడుగులు ముందుకేస్తుంది. మీ ఒక్క అడుగు కోసమే చాలామంది పేరెంట్స్ ఇప్పటికీ అవగాహన లేక, అవగాహన ఉన్నా బయటికి తీసుకొస్తే ఏమనుకుంటారో, మా అబ్బాయిని చూసి చిన్న చూపు చూస్తారు, దాని ద్వారా మా ఫ్యామిలీ కూడా చిన్న చూపుగా చూస్తారేమో, దాని బదులు మా అబ్బాయిని తీసుకోకుండా మేము ప్రతి చోటకు వెళ్తూ ఉంటాము అనే పేరెంట్స్ ఉన్నారు. అలానే మా బాబు కంటే ముఖ్యం ఏది కాదు అనే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉంటే మా అబ్బాయి మా పాప ఏదో మా కుటుంబానికి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు అనుకునే వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఉంటారు. సో ఆ ట్వంటీ పర్సెంట్ వాళ్ళకు కూడా అవగాహన ఇచ్చి వాళ్ళని కూడా ముందుకొచ్చి వాళ్ళ బాబుకి పాపకి మంచి చేయాలనే మా ఈ ప్రయత్నం కూడా.
చాలామంది తల్లిదండ్రులు పేదవారై కూడా ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకు కూడా ట్రీట్మెంట్ చేయించుకోవాలని అంటుంది. మరి అలాంటి వారికి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ అండి?
పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ అనేదండి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలాగానే మేము ఫస్ట్ నుంచి కూడా మా ఆలోచన కూడా అదే. సో పేద ధనిక లేదంటే ఈ ఏమీ కాకుండా అన్నీ పక్కకు పెట్టేసి ఆ అబ్బాయికి ఇబ్బంది ఉంది, ఆ పాపకి ఇబ్బంది ఉంది, ఆ పాపకి బాబుకి థెరపీ కావాలి అనేదే ఉద్దేశం. సేవా ఫౌండేషన్ ద్వారా, కోటి గ్రూప్ సేవా ఫౌండేషన్ ద్వారా మీకు ఫ్రీ సర్వీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో నేషనల్ హీరో కాన్సెప్ట్స్తో సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నవాళ్ళు, నావీలో ఉన్నవాళ్ళు, ఆర్మీలో ఉన్నవాళ్ళు, police forces, government sectors, G H M C ఇందులో ఉన్నవాళ్ళు అందరి అందరికీ కూడా as a token of gratitude లాగా ఒక సర్వీస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. All under Seva foundation.
మీరు అన్నారు సర్టెన్ ఏజ్లోనే ఇది గుర్తించేస్తే సరైన ట్రీట్మెంట్ చేస్తే పిల్లల్ని సాధారణ స్థితికి తీసుకురావచ్చు అని. కొంతమంది ఏమంటున్నారు, ఏజ్ దాటిపోయినా సరే వీళ్ళని సాధారణ స్థితికి తీసుకురావచ్చు అనే సమస్యలు కూడా మీ దగ్గరికి వచ్చే ఉంటాయి. సో అలాంటి వారికి మీరు ఇచ్చే సజెషన్, నిజంగానే ఎక్కువ ఏజ్ ఉన్నా సరే వీళ్ళని ట్రీట్మెంట్ చేసి మంచిగా చేయొచ్చు అంటారా?
నేను ముందుగా చెప్పినట్టండి, గోల్డెన్ ఏజ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ గోల్డెన్ ఏజ్ని కనుక మనము పర్టికులర్గా సరిగ్గా యూజ్ చేసుకుంటే బాబుని పాపని మనం మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో పార్ట్ అయ్యేలాగా మనం చేయొచ్చు.
టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఇది మనకి సాధ్యం అవుతుంది. మన చేతుల్లో ఉండే పని. అసలు ఎలాంటి థెరపీ లేకుండా, అసలు ఎలాంటి అంటే వాళ్ళకుండే సమస్యను గుర్తించకుండా all of the sudden eighteen ఇయర్స్కి నైన్టీన్ ఇయర్స్కి తీసుకొచ్చి థెరపీ ఇవ్వండి మా బాబుకి అంటే అది సాధ్యం అవ్వని విషయం. నేను ఓపెన్గా చెప్తున్నాను. ఇవ్వచ్చు, జరగచ్చు అనేవాళ్ళు ఉండుంటారు. కానీ మా పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్లో మా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు సంతోషంగా బయటికి వెళ్ళాలని కోరుకునే మేము, మా టీం కూడా ఓపెన్గా చెప్పేస్తామండి. ఇది అవుతుంది అంటే అవుతుందని చెప్తాము. లేదు మీ అబ్బాయికి ఎంత ఏజ్ ఉన్నా మీ అబ్బాయికి ఉండే కండిషన్, బిహేవియర్స్ని బట్టి మేము దీనికి థెరపీ ఇస్తాము, దీని ద్వారా చేంజెస్ వస్తాయి, దీని ద్వారా మీ అబ్బాయి నార్మల్గా అవుతాడు అనేలాగా ఉంటేనే మేము ఆ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ జాయిన్ చేసుకుంటాం. లేదు అంటే నిర్మోహమాటంగా ఇది మా చేతుల్లో లేదండి, మేము చెయ్యలేము అని చెప్పేసి పంపించేస్తాం.
మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారం కూడా తీసుకుంటున్నారు అని విన్నాము. అది ఎంతవరకు నిజమంటారు?
ఆటిజం అనేది వన్ థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఉందండి, ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు. సో నైన్టీన్ నైంటీలో పదివేల మందిలో ఒకరికి వచ్చేది. With in span of thirty year thirty ఇయర్స్లోనే thirty two మెంబర్స్లో ఒకరికి వస్తుంది. సో ఆ one thirty three years of autism knowledge and we ఇప్పటి వరకు మేము కోటి థెరపీస్ని డెలివర్ చేసాం. ఆ కోటి థెరపీస్ నుంచి వచ్చిన విజ్డమ్ని తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా థెరపాటిక్ ఏఐ అనేది ఇన్నోవేట్ చేయడం జరిగింది. దీని క్రెడిట్స్ అంతా మా వారు కోటిరెడ్డి సరిపల్లికే అందాలి. సో ఒక బాబు కానీ పాప కానీ మా దగ్గరకు వచ్చినప్పుడు థెరపాటిక్ ఏఐ హిస్టరీ అడుగుతుంది. మీ బాబు పుట్టినప్పటి నుంచి మా దగ్గరకు వచ్చినంత వరకు ఉన్న history, milestones, development delays కానివ్వండి, బిహేవియర్ చేంజెస్ కానివ్వండి, అన్నీ అడుగుతుంది. అన్నీ అడిగి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అప్రోచ్తో ఒక ఎక్స్క్లూజివ్ థెరపీని డిజైన్ చేస్తుంది. అది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన థెరపీని డిజైన్ చేస్తుంది. అందులో ఏ రోజు ఏ థెరపీ ఇవ్వాలి, ఏ సెషన్ ఇవ్వాలి, ఆ సెషన్లో వాడే మెటీరియల్, ఆ సెషన్ ఎందుకు తీసుకుంటున్నారు అనే గోల్ కూడా మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. అదంతా థెరపిస్ట్కి కనిపిస్తుంది, యాజ్ వెల్ యాజ్ పేరెంట్కి కూడా కనిపిస్తుంది. సో ఈ థెరపీ తీసుకోవడం ద్వారా, థెరపాటిక్ ఏఐ ద్వారా చాలా సైంటిఫిక్గా, ప్రూవిక్గా, ఎక్స్క్లూజివ్గా ఒక అబ్బాయికే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎలాగైతే ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయితో వేరువేరుగా సిమ్టమ్స్ ఎలానే ఉంటాయి, బిహేవియర్స్ అలానే ఉంటాయి, అలానే థెరపీ కూడా అలానే ఉండాలి, వాళ్ళకి టెక్నిక్స్ కూడా అలానే ఉండాలి. ఏ టెక్నిక్స్ యూజ్ చేయాలనేది కూడా మనకి థెరపాటిక్ ఏఐ అందిస్తుంది.
సో దీని ద్వారా ఏంటంటే మనం చాలా మెరుగ్గా థెరపీని ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా చాలా తొందరగా కిడ్లో ఇంప్రూవ్మెంట్ ఇవ్వడం రావడం జరుగుతుంది. So four hundred dimensions of టెక్నిక్స్ని therapeutic AI మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫోర్ హండ్రెడ్ టైప్స్ ఆఫ్ టెక్నిక్స్ని మన థెరపిస్టులు ఏ ఏ పిల్లోడికి ఏదైతే అవసరమో అది తీసుకొని వాళ్ళకి థెరపీ ఇస్తారు. కంప్లీట్లీ ఇది ఒక ఏఐని చాలా మెరుగ్గాను వాడుకోవడం. ఏఐని అదర్వే వాడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఆ పిల్లల కోసం, వాళ్ళ ఫ్యామిలీస్ కోసం, వాళ్ళ ఆనందం కోసం థెరపాటిక్ ఏఐని తీసుకురావడం జరిగింది.
మీరు చేసిన సేవలకు గాను ఎన్నో పురస్కారాలు కూడా వచ్చాయని విన్నాం, వాటి గురించి చెప్తారా?
ఏషియన్ అవార్డ్స్ వచ్చాయి, నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, Women అవార్డ్స్ వచ్చాయి. దీని అన్నిటికంటేనండి చాలా ఆనందంగా అందుకునే అవార్డు ఏంటంటే, ఏదన్నా ఒక పేరెంట్ మా దగ్గరకు వచ్చి పినాకిల్కి తీసుకొచ్చినప్పుడు, పినాకిల్కి తీసుకురాకముందు, తీసుకొచ్చిన తర్వాత మేము మా అబ్బాయిలో చాలా చేంజెస్ చూస్తున్నామండి, మీ ద్వారా మా అబ్బాయి ఈరోజు నార్మల్ పిల్లలతో కలిసి ఆడుకుంటున్నాడు, నార్మల్ పిల్లలతో కలిసి స్కూల్కి వెళ్తున్నాడు, నన్ను అమ్మ అని పిలుస్తున్నాడు, నన్ను నాన్న అని పిలుస్తున్నాడు, వాడిని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉందండి, అంత పినాకిల్ ద్వారానే సాధ్యం అనేది చాలా పెద్ద అవార్డు. ఏ అవార్డ్స్ వచ్చినా ఒక పేరెంట్ నుంచి ఈ మాటలు వింటే దీనికంటే పెద్ద అవార్డు ఏం లేదనిపిస్తుంది.
మీకు బాగా గుర్తుండిపోయిన పురస్కారం కానీ ప్రశంస కానీ దాని గురించి చెప్తారా?
ఒక పెద్ద ఆయనండి, అంటే వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు డాక్టర్స్, వాళ్ళ తాతయ్య తీసుకొస్తారు సెంటర్కి. సో తీసుకొచ్చినప్పుడు నేను ఇలానే సెంటర్కి వెళ్ళినప్పుడు యూజువల్గా పేరెంట్స్తో మాట్లాడినప్పుడు ఆయన కూడా నా దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడు ఆయన అన్న మాట నాకు ఇది జరిగి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి కూడా గుర్తుంటుంది. ఏంటంటే, దేవుడు మా పిల్లోడికి ఇలాంటి ఒక బాధని ఇచ్చాడమ్మా, అదే బాధని తీసేయడానికి దేవుడే పినాకిల్ రూపంలో మా ముందుకు వచ్చాడు, మేము చాలా సంతోషంగా ఉన్నాం పినాకిల్ ద్వారా, ఆ దేవుడు దయవల్లే మీ దగ్గరకు వచ్చి సర్వీసెస్ తీసుకొని ఇప్పుడు మా అబ్బాయి మా మనవడిని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, మీకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కానీ తక్కువే అని అన్నారు. సో అది ఎప్పటికీ గుర్తుండిపోయే ప్రశంస.
నైస్ అండి. మీ సంస్థ ద్వారా ఇప్పటి వరకు ఎంతమందికి ఉపాధిని కల్పించారు? మహిళా సాధికారతకు మీరు చేస్తున్న కృషి తెలియజేస్తారా?
పినాకిల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు Women ఉన్నారండి. We are women centric organization. అందులో దాదాపు ఎయిటీన్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ థెరపిస్టులు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పినాకిల్లో వర్క్ చేస్తున్నారు.
తల్లిదండ్రులకు మీరు ఇచ్చే భరోసా అంటే ఏం చెప్తారు?
అమ్మో ఆటిజం వచ్చేసింది, ఇప్పుడు ఏదో అయిపోతుంది. అఫ్కోర్స్ స్టార్టింగ్లో ఆటిజం అనే మాట వినగానే ప్రతి ఒక్క పేరెంట్కి గుండెల్లో రాయేసేసి పాతాళానికి తొక్కేసినట్టు అనిపిస్తుంది.
కానీ అప్పటితోనే అంతం కాదు. ఆటిజం అంటే అంతం కాదు. మీరు సరైన టైంలో గుర్తించి మా దగ్గరికి తీసుకొస్తే మేము కరెక్ట్గా అసెస్మెంట్ చేసి మీ అబ్బాయికి థెరపీ ఇచ్చి వాళ్ళని మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో భాగమయ్యేలాగా మేము చూసుకుంటాం.
చివరిగా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటంటారు?
పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచేలాగా చేయడం మా ముఖ్య ఉద్దేశం అండి. ఆల్రెడీ ఇప్పుడు వివిధ ప్రాంతాలలో, దేశాలలో మేము ఆల్రెడీ ఉన్నాము. ఇంకా ఎంత కుదిరితే అంత దేశవ్యాప్తంగా మేము విస్తరించి మా థెరపటిక్ ఏఐ ద్వారా వాళ్ళకి మంచి సర్వీసెస్ అందించి ఈ ఎనభై కోట్ల పిల్లలకి మంచి చేసి వాళ్ళ కుటుంబాలలో భాగమయ్యి వాళ్ళ ఆనందాలకి మేము కూడా బాధ్యులు అవ్వాలనేది అదొక్కటే ముఖ్యమైన ఉద్దేశం. తర్వాత ఏంటంటే నేను ముందుగా చెప్పిన ఇంతకుముందు చెప్పినట్టు పేరెంట్ని ఒక థెరపిస్ట్ లాగా చేసి, పేరెంట్ థెరపిస్ట్ అయితే ఒక ఇంట్లో ఒక థెరపిస్ట్ ఉంటే ఆ పిల్లోడికి ఎంత ఇన్ ఉపయోగపడుతుందో అదేవిధంగా పేరెంట్ని తయారు చేసి వాళ్ళు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని వాళ్ళే సెల్ఫ్ థెరపీస్ ఇచ్చేలాగా మేము పేరెంట్ని ఒక అవగాహన తెప్పించాలని అదొకటి. అండ్ ఇక్కడ ఉండే వాళ్ళు కాకుండా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా ఆటిజం అంటే ఏదో భయం, అదేదో భూతంలాగా కాకుండా ఆటిజం అంటే ఇది, దీని ద్వారా మనం ఇలా చేస్తే మా బాబుకి పాపకి మంచి జరుగుతుంది అనే భరోసా ఇవ్వడం మా పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్ ద్వారా చేయాలనుకుంటున్నాం. అండ్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా పినాకిల్ బ్లూమ్స్ నెట్వర్క్స్ ద్వారా కొన్ని ఏవైతే అసెస్మెంట్స్ ఉన్నాయో అది కూడా భాగం చేసి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ద్వారా సర్వీసెస్ కూడా పొందించాలి అనే ఆలోచన అయితే ఉందండి.
మాకు ఎన్నో విషయాలు తెలియజేసినందుకు thank you so much అండి.
Thank you అండి.
ఇంకా
ఇంతవరకు మీరు వచ్చి మమ్మల్ని అడిగి ఈ మేము చేసే గొప్ప పనిని మీరు కూడా తెలుసుకొని ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు.
ఇంకా మీరు పినాకిల్ బ్లూమ్ ద్వారా చాలా సేవలు చేస్తూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.